ఓయూ పరిధిలో 3 సంవత్సరాల డిగ్రీ అంటే నాన్ సెమిస్టర్స్ అండి, సెమిస్టర్స్ కాదు. ఎవరైతే ఇయర్లీ వన్స్ ఎగ్జామ్ రాసారో వాళ్ళే నాన్ సెమిస్టర్స్. వాళ్ళకి ఓయూ ఒక ఛాన్స్ ఇచ్చిందండి. ఏంటంటే వాళ్ళు మరలా ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరలా ఎగ్జామ్స్ అనేవి రాసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఏ గ్రూప్ వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు ఇక్కడ మనకి ఇచ్చారు. BA, BCom, BSc, BBA, BSW. ఈ గ్రూప్స్ వాళ్ళు మరలా ఎగ్జామ్ రాసుకుని వాళ్ళు ఏదైనా సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోతే వాళ్ళు మరలా ఎగ్జామ్ రాసుకుని పాస్ అవ్వచ్చు. 2000 నుంచి 2015 విద్యా సంవత్సరంలో ఎవరైతే చదివారో వాళ్ళకి మీ ఎగ్జామ్స్ అనేవి రాసుకోవచ్చండి. జూన్ 17వ తారీఖున, ఇక్కడ చూడండి, జూన్ 17వ తారీఖున పరీక్ష ఫీజు చెల్లించాలి. ఇంకా ఎక్స్ట్రా 500 రూపీస్ ఫైన్తో పాటు. ఓకే, జూన్ 20 నుంచి 24 వరకు కాలేజీలో ఫీజు చెల్లించవచ్చు. ఈ ఎగ్జామ్ యొక్క సిలబస్ ఏ ఇయర్కి సంబంధించి ఉంటుందంటే 2015 ఇంకా 16 విద్యా సంవత్సరం సిలబస్సే ఉంటుంది. దీని వైజ్గానే మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే నాన్ సెమిస్టర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి గనక సబ్జెక్ట్స్ అనేవి మిగిలిపోయి ఉంటే ఈ ఛాన్స్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.